Please subscribe to our YouTube channel. Like and share this video.
శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే అని మనం రోజు సంకల్పంలో చెప్పుకుంటున్నాం. ఈ కల్పమే శ్వేతవరాహ కల్పము. మనమున్న ఈ కాలము శ్వేతవరాహ కల్పములోని కాలము. అటువంటి ఆది వరాహమూర్తి మానవుల నివాసార్థము మళ్లీ భూమండలాన్ని తెచ్చి యథాపూర్వంగా నిలిపిన మహానుభావుడు. అందుకని అటువంటి శ్వేతవరాహ కల్పములో మనమందరం ఉన్నాం. ఆ కల్పము ఎలా ఏర్పడింది, అప్పుడేం జరిగింది అన్న ఘట్టాన్ని మనం ఇక్కడ వినబోతూ ఉన్నాం. దానికి పీఠికాప్రాయముగా ఇక్కడ అన్నాడు, శ్రీమతే భూవరాహాయ నమః కృత్స్నా వసుంధరా. కృత్స్నమైనటువంటి ఈ వసుంధర ఏదో భూమిలో అంత భాగమో ఇంత భాగమో మామూలుగా కలియుగంలో మనం హిరణ్యాక్షుల్ని చాలామందిని చూస్తూ ఉంటాం, ఎంతో కొంత భూమిని తీసుకుపోయేవాళ్ళు. కానీ ఈ హిరణ్యాక్షుడు అలాంటి వాడు కాదు, కృతయుగంలో పుట్టినవాడు. స్వామి సాక్షాత్తు తాను శ్వేతవరాహమూర్తి అయి అవతరించవలసి వచ్చినది. మొత్తము యావత్ భూమండలమును కూడా ఆయన తీసుకువెళ్ళాడు పాతాళానికి. సర్వము జలమల జలమయమైనటువంటి శరీర లోకమంతా ఉన్నది, జలమయంగా ఉన్నది ఈ ప్రపంచమంతా కూడా. కాబట్టి నమః కృత్స్నా వసుంధరా ఉద్ధృతాయేన పాతాళాత్ వాసార్థం సర్వదేహినాం. కేవలం మానవులే కాదు, పశు పక్ష్యాది సమస్త జీవరాశులు కూడా నివసించడానికి వీలుగా ఈ భూమిని పునః ఉద్ధరించాడు పాతాళము నుంచి ఆ శ్వేతవరాహమూర్తి. నమో యజ్ఞవరాహాయ Krishna ఆయ శతబాహవే. కాబట్టి ఉద్ధృతాసి వరాహేన Krishna ఏన శతబాహునా అన్నాడు వేదంలో కూడా. ఉద్ధృతా అసి, హే మృత్తికే, ఓ మట్టి, ఓ తల్లి. ఇప్పుడు మట్టి మీద కవిత్వం రాసే వాళ్ళందరూ చాలా గొప్ప కవిత్వం రాసామని అనుకుంటారు, కానీ ఇది వేదంలోనే ఉన్నది. మృత్తికే హనమే పాపం అన్నాడు. ఓ మృత్తిక, ఓ మట్టి తల్లి, నా పాపమును హరించు, ఇదిగో నీ మీద పాదమును మోపుతున్నాను. ఇటువంటి సంస్కృతికి దూరం అయిపోయాం. తెల్లవారి మంచం దిగి లేదా పరుపు పడక నుంచి పక్కకు వచ్చి నేల మీద కాలు మోపితే అప్పుడు మనం ఒక శ్లోకం చెబుతాం మామూలుగా పొద్దున్నే. అవన్నీ అలవాట్లు ఆచారాలు పోయాయి మనకు. కాబట్టి సముద్రవసనే దేవి పర్వతస్తన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదఘాతం క్షమస్వమే. అమ్మా ఓ భూదేవి, నీ మీద నా పాదాలు మోపుతున్నాను, వేరే దారి లేదు నాకు. అయితే నీవు అనుగ్రహించు, ఈ పాపిని భరించు అని మనం భూదేవికి నమస్కారం పెడుతూ ఉన్నాం లేవగానే. అటువంటి స్థితిలో భూదేవి ఎంత గొప్పదో అటువంటి భూదేవిని ఉద్ధరించాడు మహానుభావుడు ఆదివరాహమూర్తి. అందువల్ల నమో యజ్ఞవరాహాయ Krishna య శతబాహవే నమస్తే వేద వేదాంత వపుషే విశ్వరూపిణి. కాబట్టి వేద వేదాంత వపుస్సు ఆయనది, వేద వేదాంత శరీరుడు ఆయన, వేద వాంగ్మయ శరీరుడు. అటువంటి వేద వాంగ్మయ శరీరుడైనటువంటి నీకు, విశ్వరూపు విశ్వరూపుడమైనటువంటి నీకు నమస్కరిస్తున్నాను అని అన్నాడు. ఆ విధంగా పాతాళ తలవాసియ వాసిని అయినటువంటి భూమండలిని, భూదేవతను ఆయన శ్వేత వరాహమూర్తి ఉద్ధరించాడు. అటువంటి వరాహమూర్తి, అందుకని ఈ కల్పమంతా శ్వేతవరాహ కల్పము. ఆ భూమండలాన్ని ఉద్ధరించాడు కాబట్టి ఆయన అనుగ్రహప్రాయమైనటువంటి ఈ కల్పము, ఈ కాలమంతా శ్వేతవరాహ కల్పమైనది. ఆయన అనుగ్రహముతో మానవాళి సమస్త జీవరాశి కూడా ఈ భూమండలముపై జీవిస్తూ ఉన్నది. అటువంటి యజ్ఞవరాహమూర్తికి నమస్కారము. ఆ యజ్ఞవరాహమూర్తి శ్రీనివాస ప్రభువుకు కూడా, అంటే తన యొక్క మరొక అంశ అయినటువంటి మహావిష్ణువు యొక్క దివ్యావతారమైన శ్రీనివాస ప్రభువు, శ్రీనివాస శ్రీని నివాసముగా గలవాడు, అంటే శ్రీని తనయందు నివాసము ఏర్పరచినటువంటి వాడు, నివాసమును శ్రీకి కల్పించినటువంటి వాడు, వక్షస్థల నివాసము. అటువంటి శ్రీనివాసుడు వెంకటేశ్వర స్వామి కలియుగములో ఆయన అధివసించాడట. శ్రీ వరాహక్షేత్రము అన్నారు దాన్ని కూడా, తిరుమలను తిరుపతిని. ఎందుకది వరాహక్షేత్రం అంటే వరాహస్వామి అనుగ్రహముతో ఏర్పడినటువంటి క్షేత్రము వరాహక్షేత్రము. ఇది మొత్తము వరాహకల్పము, అది శ్రీ వరాహక్షేత్రము. ఇటువంటి వరాహక్షేత్రములో వరాహకల్పములో ఉన్నాము.
Please subscribe to our YouTube channel. Like and share this video.